హాయ్ అందరికీ. నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, వీవర్స్ రిస్క్ తీసుకోరు అని. అది కరోనా ముందు, ఇప్పుడు రిస్క్ తీసుకుంటున్నారు. ఇంకా ఈ వీడియోలో మనం డిస్కస్ చేసేదైతే కనుక కలగూర గంప శారీస్ బిజినెస్ ఎందుకు ఫెయిల్ అయ్యింది అండ్ రిస్క్ అనేది ఎట్లా ఉంటుంది అనేది కూడా చెప్తాను. మెయిన్ వచ్చేసి ఈ బిజినెస్లో అప్పు అనేది చేయకూడదు. అప్పు చేసి నువ్వు అంటే అప్పు చేస్తారు మధ్యలో ఎప్పుడైనా చేయొచ్చు, కానీ కానీ అప్పు చేసే బిజినెస్ చేయకూడదు. అప్పుతోనే ఫస్ట్ స్టార్టింగ్ స్టార్టింగ్ నువ్వు అప్పుతో చేసినావంటే దాని తర్వాత అంటే నువ్వు ఐటమ్ అనేది అది తెచ్చిన ఐటమ్ ఒక్కటే అదొక్కటే ఉండదు కదా, మళ్ళీ మధ్యలో మనం కలపాల్సి వస్తుంది, మళ్ళీ శారీస్ తీసుకురావాలా, మళ్ళీ కలుపుతూనే ఉండాలా, అది పెద్ద టాస్క్ అనమాట. అప్పు ఫస్ట్ స్టార్టింగ్లోనే నువ్వు అప్పు చేసినావంటే మళ్ళీ దాని తర్వాత ఏం చేస్తావు, అది అట్లయితుంది. ఇంకోటి వచ్చేసి బిజినెస్ అంటే ఫస్ట్ నెగిటివ్గా ఆలోచించాలా, దాని తర్వాతే పాజిటివ్గా ఆలోచించాలా అని నేను అనుకు అంటాను. నాకైతే you know first small amount ఆఫ్తో business start చేసి దాని తర్వాత తర్వాత పెంచుకుంటే మేలు అనేది నా ఒపీనియన్. ఒక్కటేసారి పెద్ద బిజినెస్ పెట్టేదానికంటే చిన్న నుండి కొంచెం కొంచెం పెంచుకోవాలన్నమాట బిజినెస్. అండ్ ఇంకొకటి వచ్చేసి లాంగ్ టైం. ఈ ఇది అంటే ఏ విషయంలో జరుగుతుందంటే అప్పు విషయంలో. ఈ శారీస్ బిజినెస్లో అప్పు ఇచ్చే వాళ్ళు ఉంటారు. శారీస్ నువ్వు తీసుకో, కావాలంటే మళ్ళీ ఒక నెలకి రెండు నెలలకి ఇజ్జులే, ఏం పర్వాలేదు అని అట్లా చెప్తారనమాట. కానీ ఎప్పటికైనా నువ్వు డబ్బులు ఇవ్వాల్సిండేదే కదా, ఇవ్వకోకుండా ఏం పోవు కదా. డబ్బులు ఎప్పటికైనా ఇవ్వాలన్నప్పుడు మనము డబ్బు పెట్టి తీసుకోవడమే చాలా బెస్ట్. వాళ్ళు అట్లా చెప్తారు ఒక వన్ మంత్ టూ మంత్ నీకు ఒక చీర మీద రేటు కూడా పెరుగుతుంది అప్పటికి. నీకు డైరెక్ట్ క్యాష్కి అయితే ఒక రేటుకి ఇస్తారు, అప్పుకి వన్ మంత్కి అయితే ఒక రేటుకి ఇస్తారు, టూ మంత్స్కి ఒక రేటు ఉంటుంది, అట్లా రేట్ అనేది పెరుగుతుంది. అట్లా అప్పుకైతే గిన తీసుకోవద్దండి. అట్లా లాంగ్ టైం అది అప్పు తీరేది కూడా నీకు లాంగ్ టైం అవుతుంది, ఆ అప్పు తీరుతుంది, ఈ బిజినెస్ అనేది కొంచెం సక్సెస్ అవుతుంది, కానీ చాలా టైం తీసుకుంటుంది. ఆ టైం అనేది చాలా వేస్ట్ అవుతుంది ఈ ఈ బిజినెస్లో, చాలా టైం వేస్ట్ అనమాట. ఒక ఈ బిజినెస్ నిలబెట్టుకునే దానికి చాలా టైం పడుతుంది ఎవరికైనా కానీ. అందుకే ఇది తరాల నుండి ఉంచు ఉంటుందన్నమాట ఎక్కువ వీవింగ్ అనేది. చెప్తారు కదా దేవాంగుల నుండి ఇట్లా వచ్చింది అని, అట్లా మాకి మేము దేవాంగులం కాబట్టి మా వంశస్థుల నుండి వచ్చిందనమాట ఇది. వాళ్ళ కొడుకులు వాళ్ళ కొడుకులు అదే ఫీల్డ్లోనే ఉంటారు, ఉండేది జరుగుతుంది. నేను చూసి డేట్ నేను చెప్తున్నాను.
అది నిలబెట్టుకునేకే కష్టం అనమాట. నిలబెట్టు ఒకరు ఒకరు నిలబెట్టుకుంటా కొంచెం కొంచెం అట్లా అప్పు చేసి మనం తెస్తాము. అది తెచ్చి ఉండేది మళ్ళీ కొంచెం నిలబెట్టాలి కదా, అప్పు తీర్చేదానికి చాలా టైం పడుతుంది. వేరే బిజినెస్లో ఏ బిజినెస్లో అయినా కానీ నాకు తెలిసినంత వరకు చాలా తక్కువ టైంలో అప్పు అనేది తీరిపోతుంది. ఈ ఫీల్డ్లో చాలా త ఎక్కువ టైం అనేది తీసుకుంటుంది. అండ్ ఈ ఫీల్డ్లో డబ్బు బాగా సంపాదించిండే వాళ్ళు ఉన్నారు, డబ్బు అట్లే పోగొట్టుకొని ఉండే వాళ్ళు కూడా ఉన్నారు. అట్లా అనమాట. అంటే వాళ్ళే కలగూరు గంపది ఏం తప్పేం లేదనుకోండి. పాపం టైం వేస్ట్ అవుతుంది, నాకు త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ ఊరికే వేస్ట్ అయిపోయింది అని తను వదిలేసింది. మేడం అనేది వదిలేసింది బిజినెస్. కాకపోతే ఇది కూడా అదే కొంచెం చాలా టైం పడుతుంది అనమాట ఇది బిజినెస్ నిలబెట్టుకునే దానికి. ఆ టైం వరకు వేచి ఉంటే గిన ఖచ్చితంగా నిలబెట్టుకుంటారు. కాకపోతే అంతకంటే ఇంకా పెద్ద బిజినెస్లు కూడా చేసి చేస్తుంది కదా, దానికి నిజంగా ఒప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ బిజినెస్లో నేను నమ్ముకొని ఎట్లనే ఉండి ఉంటే ఆ డబ్బులు నిలబెట్టుకొని ఆ బిజినెస్ నిలబెట్టుకునే దానికి ఆయన టైం అంతా అయిపోయిండు. అట్లా ఉంటుందన్నమాట. మేము కూడా ఇవే కష్టాలే పడ్డాము ఇంతవరకు కూడా. ఇప్పుడిప్పుడు కొంచెం కొంచెం రికవర్ అయ్యి ఇంకా లైఫ్ అనేది చేంజ్ అవ్వాలా మారల్లా అని ట్రై చేస్తున్నాము. అట్లా అనమాట. అప్పు మాత్రం చేయొద్దండి. అప్పు చేసి ఏ బిజినెస్ కూడా స్టార్ట్ చేయొద్దు. ఇది నా రిక్వెస్ట్ అనమాట. అప్పు చేసి మనం బిజినెస్ అనేది అస్సలు స్టార్ట్ చేయకూడదు. ఆ బిజినెస్ జరుగుతుందో జరగదో మనకు తెలియదు కదా. ఏదైనా కానీ ఫస్ట్ స్టార్టింగ్లోనే మొదలు పెట్టిన వెంటనే ఏది కూడా ఏ బిజినెస్ కూడా జరగదు. ఆ బిజినెస్ కోసం మనం ఫస్ట్ ఫస్ట్లోనే అప్పు తీసుకోవడం ఎందుకు, మళ్ళీ మధ్యలో నీకు బాగా బిజినెస్ డెవలప్ అయ్యింది, నా బిజినెస్ బాగా జరుగుతుంది అని అనుకున్నప్పుడు అప్పు చేస్తే ఇచ్చినా కూడా పర్వాలేదు. ఫస్ట్ ఫస్ట్లోనే అప్పు అనేది చేయకూడదు. ఇట్లా అప్పు చేసే వాళ్ళే పెద్ద పెద్ద బడా సేట్ల దగ్గర అట్లా వాళ్ళ దగ్గర కొంటారనమాట. వాళ్ళు మంచిగా ఇరికిస్తారు బాగా. ఫస్టు చీరలు తీసుకుపోయేటప్పుడేమో తీసుకుపోండి మేడం మీరు ఏం పర్వాలేదు, ఒక వన్ మంత్ టూ మంత్స్ అయినా కానీ పర్వాలేదు, డ్యూ పెట్టి తీసుకుపోండి అని అంటారు. దాని తర్వాత చెప్తారనమాట వాళ్ళు, పేమెంట్ల కోసం కార్డు ఇస్తారు, మామూలుగా ఉండదు. నేను అదే అంటున్నాను, ఎవరి దగ్గరైనా కానీ డబ్బులు పెట్టి తీసుకోవడమే చాలా బెస్ట్. వాళ్ళు చెప్పిన దాని ప్రకారం అయితే గిన డైరెక్ట్ వీవర్స్ దగ్గర కొంటే గిన మనకు తక్కువ డబ్బులకి పడుతుంది. అండ్ వాళ్ళకి పేమెంట్ మాత్రం ఖచ్చితంగా ఇచ్చేయాల్సిండేది. వాళ్ళైతే కనుక వీవర్స్ దగ్గర డైరెక్ట్ కొనాలా అంటే మీరు శారీ, వాళ్ళు పేమెంట్ ఇవ్వంది ఇట్లా డ్యూ పెట్టి ఇట్లా తీసుకునే దానికి అసలు వాళ్ళు ఇయ్యరనమాట. ఎందుకంటే నమ్మరు కదా, ఎవరో ఎక్కడి నుండి వచ్చింటారో ఎవ ఎవరో కూడా తెలియదు కదా, అట్లుంటుంది.
Don't forget to subscribe my channel. Weavers డైరెక్ట్గా చీరలు అమ్ముతారు, వాళ్ళ దగ్గర కూడా కొనండి. అండ్ వీవర్స్ దగ్గర ఎక్కడైనా కూడా మీరు చెక్ చేసుకోండి. వాళ్ళు సిల్క్ హౌస్ వాళ్ళు వాళ్ళకు కూడా కొంచెం లాభం ఉండాలి కాబట్టి వాళ్ళు కొంచెం లాభం పెట్టుకొని ఇస్తారు. వీవర్స్ కూడా కొంచెం లాభం అంటే వాళ్ళు వర్కర్స్కి పెట్టుకొని ఉంటారు కదా, వర్కర్స్కి జీతం ఇచ్చి దాని తర్వాత వాళ్ళకి అంతో ఇంతో మిగిలేటట్లనే వాళ్ళు కూడా పెట్టుకుంటారు. మీకు ఇంకా తక్కువ కావాలంటే వర్కర్స్ అయితే అమ్మరు కదా, ఇంక డైరెక్ట్ వీవర్స్ దగ్గరే కొనాలా. ఆ వీవర్స్ దగ్గర ఇస్తున్నారు ఇప్పుడైతే గిన, అంటే కరోనా ముందు అయితే గిన ఇవ్వకపోయారు, ఇప్పుడు ఇస్తున్నారు. అందరూ కూడా వీవర్స్ దగ్గర కొనండి, తక్కువ రేటుకి పడతాయి మీకు. తక్కువ ఖర్చుతో బిజినెస్ చేయాలనుకునే వాళ్ళకి ఇది ఒక మంచి ఆప్షన్ అనమాట. అండ్ శారీస్ బిజినెస్ చేసే వాళ్ళకి ఒక చిన్న ఒక చిన్న సజెషన్, ఎవరు కూడా ఎవరు క్వాలిటీ బాగాలేనివి అయితే కనుక తీసుకురావద్దండి. క్వాలిటీ అనేది మినిమం క్వాలిటీ అన్నా కనీసం మెయింటైన్ చేయాలి మనము, ఎందుకంటే వాళ్ళు సెకండ్ టైం థర్డ్ టైం రావాలి కదా మనకి కొనేదానికి కూడా. క్వాలిటీ బాగుంటే రెండోసారి నమ్మి వాళ్ళు వస్తారు. అట్లని క్వాలిటీ కానీ పోయి ఎక్కువ రేట్లు పెట్టి అట్లా కొన్న పెట్టినారనుకోండి, ఎక్కువ రేటు పెట్టి ఏదైనా ఫంక్షన్కో ఏదైనా పెళ్ళిళ్ళకో ఏదైనా ఫంక్షన్స్కి అట్లా భారీగా పెడతారు. కానీ నీకు చిన్న చిన్న ఫంక్షన్స్కి ఏదైనా పెళ్ళి కట్టుకొని పోయేదానికి ఇట్లా చిన్న చిన్న దాంట్లకి అయితే గిన అంతింత రేట్లు ఎవరు పెట్టరు కదా, తక్కువ రేట్లకే పెడతారు. ఎక్కువ రేటు పెట్టి ఏదైనా భారీ ఫంక్షన్కి అయితేనే కొంటారు, తక్కువ రేటు పెట్టి అయితే గిన ఎక్కువ చీరలు కొంటారు, ఎక్కువ రేటు పెట్టి ఒక చీర రెండు చీరలే కొంటారు. అండ్ దీన్ని దృష్టి పెట్టుకొని అయితే గిన శారీస్ బిజినెస్ చేయండి.